ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఫాతిమా జపమాల మాత పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పయో వచనము, ఇదిగో మరియమ్మ, నీవు దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క వాగ్దానము మనకి కూడా వర్తిస్తుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా ఆ దేవాతి దేవుని ఇలా అడుగు, అయ్యా నీ అనుగ్రహాన్ని పొందుకునే కృప నాకు దయచేయి తండ్రి అని. అమ్మ మరియ తల్లి మన కోసం ప్రార్థిస్తూ ఉంది. ఆనాడు లూసీ, ఫ్రాన్సిస్, జసింతాలకు దర్శనమిచ్చిన ఆ తల్లి మన కుటుంబాలకి ఎల్లవేళలా దర్శన భాగ్యాన్ని అందిస్తూనే ఉంది. ఆనాడు కానాపల్లి విందులో కుటుంబాన్ని ఆదుకున్న తల్లి మన కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎల్లవేళలా జపమాల ప్రార్థన చేస్తూనే ఉంది. కానీ ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన అడగడానికి మనము అనర్హులుగా ఉండకుండా దేవుడు మనకి అర్హతనిచ్చినాడు. ఇదిగో జపమాలను ధ్యానించండి అని మరియ తల్లి దర్శనాల ద్వారా మాట్లాడుతున్నాడు. దేశాల మధ్యలో యుద్ధాలని ఆపేసే శక్తి పరిశుద్ధమైన జపమాల అనే ఆయుధానికి ఉంది. మరి ఎందుకు మనం ప్రార్థించలేకపోతున్నాము? జపమాలను ఎందుకు మనము జపించలేకపోతున్నాము అనే ఒక విషయాన్ని మనం ఆలోచించాలి. ఇది కామెడీ కాదండి, జోక్ కాదండి. కుటుంబాలు కూలబడిపోకముందే, కుటుంబాలు నశించకముందే, రాష్ట్ర రాష్ట్రాలు, దేశ దేశాలు ప్రపంచవ్యాప్తంగా నాశనము కాకముందే నువ్వు నేను చేయాల్సిన చిన్ని ప్రయత్నం పరిశుద్ధమైన జపమాల మాతను మధ్యవర్తిత్వ ప్రార్థన అడగడం అంతే. అమ్మ మరియ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా ఎవరైతే జపమాలను పఠిస్తూ ఉన్నారో, లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై వచనము, ఇదిగో నీవు దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. మరియమ్మ అనే ప్లేస్లో నీ పేరును పెట్టుకొని వాక్యాన్ని ధ్యానించు. వాక్యము నుండి శక్తి వెలువడుతుంది ప్రియమైన బిడ్డ.